మనకైతే అమౌంట్ ఎంత వచ్చింది ఇక్కడ వేస్తాను చూడండి. సో అది ఈరోజు మన ఎర్నింగ్స్. డబ్బుల సంపాదన మొదలైంది. టైం వచ్చేసి 12:20 అర్ధరాత్రి. హైవే మీద ఉన్న చిన్న డాబా కింద. ఆఫ్ టు బెంగళూరు. ఎందుకు రేపు ఉదయం మాట్లాడుకుందాం. ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಮ್ಮ ಬೆಂಗಳೂರು, ನಾನು ಬೆಂಗಳೂರು ಬಂದಿದ್ದೇನೆ అనమాట. సో ఇప్పుడైతే మనం బెంగళూరుకి వచ్చేసున్నాము. సడన్గా రాత్రికి రాత్రి కుదిరేసింది. చెప్పాను కదా డబ్బులు సంపాదించుకోవాలని. సో ఇక్కడైతే తెలిసిన వాళ్ళది కారు ఉంది, దాన్ని తీసుకెళ్ళి మనం కావల్లో పెట్టాలి. నైట్కి నైట్కే వచ్చేసాను. అండ్ ఇప్పుడైతే ఆ కార్ ఏంటి, టైం వచ్చేసి దగ్గర దగ్గర 10 అవుతా ఉంది. అండ్ ఆ కార్ ఏంటి, మనం మళ్ళీ కావలికి ఎన్ని గంటలకు వెళ్తాము, అండ్ మనకి డబ్బులు ఎంత ఇచ్చారు, అందరితో వ్లాగ్ ఎండ్ చేసేద్దాం. సో చలో మనం పోయేసి ముందు ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇదిగో అదే ఇల్లు. అండ్ వచ్చేసి ఇది మార్తాలి. సో కొద్దిగా రిచ్ ఏరియా అనమాట. మనం రిచ్ కాకపోయినా ఈ ఉన్న ఏరియా రిచ్. ఇందా మన వెనక ఉంది కదా, సో మన వెనక ఉంది కదా MG Hector. So అదైతే ఇప్పుడు మనం కావలికి తీసుకెళ్ళాలి. లగేజ్ అయితే అంతా సెట్ చేసేసాను. Key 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 key. Karnataka border అవుట్స్కర్ట్స్లో బండికి ఫుల్ ట్యాంక్ చేపిస్తా ఉన్నాం. ఇక నాకు తెలిసి రఫ్లీ ఇక లంచ్కి ఆగుతాం అనుకుంటా. అది కూడా ఎక్కడ ఆగుతామో తెలియదు, వాళ్ళు ఎక్కడంటే అక్కడ. సో అది మన దగ్గర ఉన్న కార్ అయితే. సో అన్నీ చేద్దాం. వీడియో తీస్తే ఒప్పుకుంటారు ఒప్పుకోరు అనేసి వాళ్ళు ముందైతే వీడియో తీయట్లేదు నేను. సో ఏమనుకోబాకండి. అబ్బా, జస్ట్ రైట్ now వచ్చేసి తిరుపతిలో ఉన్నాం అనమాట. వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి ఎవరు ఇంటికి వెళ్తున్నారు వాళ్ళు తినడానికి. సో నాకు డబ్బులు ఇచ్చారు బయటికి వెళ్ళి తినేసి అనేసి. సో నేను పోయి ఇప్పుడు తినేస్తా. కరెక్ట్గా అక్కడ 12 గంటలకు స్టార్ట్ చేసిన బండి ఇక్కడ తిరుపతికి వచ్చేసరికి 2:30 అయింది. అంటే 3.5 అవర్ పట్టింది. యాక్చువల్గా 4 అవర్స్ పడుతుంది, కానీ 3.5 అవర్ పట్టింది. ఇంకా ఇక్కడ నుంచి తిరుపతి నుంచి మనం కావలి వెళ్ళాలంటే ఒక 3 అవర్స్ జర్నీ ఉంటుంది. చూద్దాం, 3 అవర్సే పడుతుందా ఇంకా తక్కువ పడుతుందా. ముందు వీళ్ళైతే తినేసి త్వరగా వస్తే మనం త్వరగా బయలుదేరచ్చు, లేదంటే మనం ఏం చేయలేం. పోయి ముందైతే మరీ హెవీ కాకుండా పై పైన ఏదైనా తినేసి వచ్చామంటే సెట్ అనమాట. మంచిగా చిన్న ఒక ఫ్రైడ్ రైస్ షాప్ దగ్గర ఆగా, ఒక గోబీ నూడిల్స్ చెప్పుకున్నా, అది తినేసాం అనుకో సరిపోద్ది మనకి. బిర్యానీ తింటే మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది. సో గోబీ నూడిల్స్ తినేద్దాం. తినేసి మళ్ళీ కార్ కాడ పోయి కాసేపు కూర్చుంటే వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుని పోవాలి కదా. సో ముందైతే గోబీ నూడిల్స్ తెచ్చుకుందాం.
10 నిమిషాల్లో తినేసాము. తినేసి ఇక కార్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక డైరెక్ట్గా కావాల్లోనే. ఇక ఈ మధ్యలో ఏమన్నా వీడియో తీస్తే తీస్తా, లేదంటే లేదనమాట. ఎందుకంటే ఓనర్స్ ముందు మనం అట్లా ఫోన్ తీసుకుని డ్రైవింగ్లో ఫోన్లు చూస్తూ ఉన్నామంటే మనల్ని తిడతారు. మేడం మంచోలాగా ఉంది, నేను 2-3 వీడియోలు తీసినా కూడా ఏమనలేదు. అట్లనేసి మనం అది పలక తీసుకోకూడదు. సో అదనమాట. సాయంత్రం ఎంత వచ్చినాయి ఏంది అని సాయంత్రం మాట్లాడుకుందాం. అప్పుడు దాకైతే వెయిట్ చేయండి. అబ్బా, 6 వస్తుంది. గూడూరు దాటాం. ఆ ముందు గూడూరు టోల్ గేట్ ఉందన్నమాట. కొద్దిగా కారులో పెద్ద ఆవిడ వాంతింగ్ చేసుకుంటా ఉంది, అందుకని బండి ఆపా. సో వెళ్దాం ఇంకా. ఆమె కూడా వచ్చేసినట్టుంది. పెద్ద బిస్కెట్ అయింది, అది చివరిలో చెప్తా, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడే నెల్లూరు గ్రాండ్ చాయ్ తాగేదానికి ఆపాం. 20 మినిట్స్ ఉంది, కావాలి కొట్టేయచ్చు. తల పగిలిపోయింది. నా చెప్పాను కదా ఒక ఇష్యూ ఏందని. యాక్చువల్గా తిరుపతి నుంచి శ్రీకాళహస్తి ఆ దారి పోకుండా నేను నగిరి సైడ్ వెళ్ళిపోయాను అనమాట. ఆ మేడం అటు చెప్తుంటే అటు వెళ్ళిపోయాను అనమాట. నగిరి వెళ్తున్నావు ఏంది మేడం, అటు నగిరి వెళ్తున్నావు ఇవన్నీ రోజు మేడం వస్తుందేమో అనుకుని నేను చెప్తా ఉన్నా ఆమెకి. ఈ గ్యాప్లో మ్యాప్స్ పెట్టంగానే టక్కన అయ్యో భయ్యా వెనక బాబయ్యా అంటుంది. ఓరే ఏమో అప్పటికే 35-40 కిలోమీటర్ల లోపల కొట్టేసా. ఈ 45 కిలోమీటర్లు ప్లస్ ఎంత టైం సేవ్ చేశానంటే లిటరల్ ఇప్పుడు వచ్చేసి 6:30 అవుతుంది, 8 అయ్యి ఉండేది ఇక్కడికి వచ్చేసరికి. అంత టైం అబ్బా అసలు సూపర్. అసలు కారు మహిమ అంతా మనం ఏం చేయలేము అసలు, వేరే విషయం. కానీ మంచి ఎక్స్పీరియన్స్ కార్ అయితే చాలా బాగా అనిపించింది. ఎంజీ హెక్టర్ మనం కొనేదే పెట్టేదే, ఇట్లాంటి వాళ్ళ కార్లన్నీ ఎక్కి తోలితే అదొక ఆనందం, ఏమంటారు అంతే కదా. సరే ఇంకా డైరెక్ట్గా కావాలా కలుసుకొని వాళ్ళు ఇచ్చే జీతనాలు ఎంతో వేతనాలు ఎంతో చూసుకొని ఇంటికి కొంపకపోదాం. నాన్న ఫోన్ చేశాను 4-5 సార్లు, ఆయన రిటర్న్ కాల్ చేయాలి ఫస్ట్ అర్జెంటుగా. ఫైనల్గా కావాలకైతే అరైవ్ అయిపోయాం. ఘోరమైన వర్షం పడుతుంది బయట. సో చాలా కష్టపడి ఆ వానలో తడుచుకుంటే ఇంటికైతే వచ్చేసారనమాట. మనకైతే అమౌంట్ ఎంత వచ్చిందో ఇక్కడ వేస్తాను చూడండి. సో అది ఈరోజు మన ఎర్నింగ్స్. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.